ఇప్పుడు మీ నాయకులు అందరు కూడా ఇక్కడ అందరూ మన శ్రీకాంత్ రెడ్డి గారు, ఉదయ్ కృష్ణ గారు, రవీందర్ గౌడ్ గారు, మా మహేష్ ఆయన కూడా కండువా కప్పలేదు, ఆయన కూడా జోష్లో ఉండే. అంటే మీ బాధలు, మీ ఏదైతే మీరు ఇంతకుముందు చెప్పినారో నిజంగా నాకు కూడా అట్లనే అనిపిస్తున్నది. నేను ఇంతకుముందు కూడా సిద్దిపేట, గజ్వెల్లు, దుబ్బాకు వెళ్ళినప్పుడు కూడా ఇదే పరిస్థితి ఉండే. కానీ నేను అక్కడ కార్యకర్తలకు అందరికీ కూడా నచ్చ చెప్పిన, లేదు మీరు ఎక్కడ కూడా ఆవేదన పడద్దు, నేనున్నా, నేను మీతో ఉంటా, మీతో పనిచేస్తా అని చెప్పి అక్కడ మంచిగా జోష్ నింపడం జరిగింది ఆ డిస్ట్రిక్ట్లో. సో మళ్ళీ మనమే ఇక్కడ, ఎందుకంటే పటాన్చెరు నియోజకవర్గము కాంగ్రెస్ గడ్డ ఇది అసలు. దీన్ని మళ్ళా కాంగ్రెస్ గడ్డని డెఫినెట్లీ తీసుకొచ్చే బాధ్యత నాది ఉన్నదని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. మనము ఏదైతే ఇప్పుడు మీరు అందరు కూడా ఎక్స్ప్రెస్ చేసినారో ఆ కోపము, ఆ ఆవేదన ఏదైతే మీరు చెప్పినారో ఇదంతా కూడా ఒకటే ఒక దాంట్లో రూపంలో మనము దాని రిజల్ట్ తీసుకురావాలి. ఏంటిది ఆ రిజల్ట్? మనము ఈ అవకాశం వచ్చింది, అవునా కదా శ్రీనివాస్? ఏంది అవకాశము? ఈ 5 మున్సిపాలిటీస్ మనమే కొట్లాడుతున్నాం. ఇప్పుడు మనము గెలవాలా లేదా? ఇవన్నీ కూడా మనమే గెలవాలి. ఇప్పుడు ఈ 5 మున్సిపాలిటీస్ కూడా ఏది ఏమైనా కానీ మనం ఖర్చు పెడదాం, కార్యకర్తలను మోటివేట్ చేద్దాం, అందరూ సమన్వయం చేసి ఒకటే క్యాండిడేట్ని తీసుకుందాం. ఇతర క్యాండిడేట్లు కూడా మన క్యాండిడేట్ని ప్రోత్సహించాలి, సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసిన తర్వాత గెలిపించుకునే బాధ్యత మనందరిది అని చెప్పి మీ సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. మీరు ఈ 10-15 రోజులలో ఈ కార్యాచరణ తీసుకుంటే మీరు ఏది అడిగినా, ఇప్పుడు ఇది మార్కెట్ కమిటీ అయితే డెఫినెట్లీ ఆల్రెడీ నేను రికమెండ్ చేసేసిన, నేను తుమ్మల గారికి మెసేజ్ పంపించిన, నేను ఫాలో అప్ చేసుకుంటా, నా బాధ్యత ఇది. సార్ శివానందం, నిన్ను మార్కెట్ కమిటీ చైర్మన్ చేసే బాధ్యత నాది. నేను చెప్తాను, ఎందుకంటే నేను ఇన్ఛార్జ్ మంత్రివర్ని, నేను కార్యకర్తల ఏదైతే ఆవేదన ఉన్నదో దాన్ని చూసుకునే బాధ్యత కూడా నాది. సో నేను డెఫినెట్లీ మహేష్ కుమార్ గౌడ్ గారికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు లేరు, తుమ్మల గారికి మెసేజ్ పంపించిన అందరి నాయకులు కూడా, ఎందుకంటే ఈ అందరి నాయకులు కూడా ఒకటే వ్యక్తి పేరు చేస్తే చాలా సులభంగా అయిపోతుంది. నాకు కూడా పోయి మాట్లాడినప్పుడు వాళ్ళు అడుగుతారు, అరే అందరూ లీడర్స్, సీనియర్ లీడర్స్ ఒప్పుకున్నారా అని చెప్పి అడుగుతాడు తుమ్మల గారు. కానీ నేను తొందరగా, అతి తొందరగా ఈ కోడ్ వచ్చే ముందన్నా కానీ ఎప్పుడైనా కానీ శివానందమే మున్సిపల్ మన మార్కెట్ కమిటీ చైర్మన్ అవుతాడు. మీ అందరికీ కూడా ఆ భరోసా ఇప్పిస్తున్నా. సో మనము ఈ అవకాశం ఏదైతే మనకి ఇప్పుడు వచ్చిందో, చాలా తొందరగా వచ్చింది ఈ అవకాశం. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్లు కూడా మంచిగా గెలుచుకున్నారు మీరందరూ. మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్లో కూడా మనం గెలుచుకుంటే ఒక పార్టీకి, హైకమాండ్కి, అందరికీ కూడా ఒక భరోసా వస్తుంది. అరే లే, మన పార్టీ చాలా బలంగా ఉంది, మన కార్యకర్తలను మనం ఆదుకోవాలి, మన కార్యకర్తలకు పోస్టులు ఇవ్వాలి, ఇవన్నీ కూడా. ఎందుకంటే నేను మొన్ననే ఇన్ఛార్జ్ మంత్రి అయినా, ఇన్ఛార్జ్ మంత్రి అయిన తర్వాత నాకు జూబ్లీ హిల్స్ ఇన్ఛార్జ్ ఇచ్చిండ్రు. మీరు చూసినారు, జూబ్లీ హిల్స్లో మనం అందరం కూడా, మీరు చాలామంది మీరు వచ్చిండ్రు ఇక్కడికి, అక్కడికి వచ్చి క్యాంపెయిన్ చేసి మన క్యాండిడేట్ని గెలిపించుకోవడం జరిగింది. అప్పుడు అందరూ అనుకున్నారు, అరే 12 సంవత్సరాలు టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండే, అప్పుడు సోషల్ మీడియా హైప్, కేటీఆర్ కూడా చాలా హైప్ చేసుకున్నాడు, గెలుస్తున్నారు గెలుస్తున్నారు అని చెప్పి చాలామంది అనుకున్నారు. మన పార్టీ హైకమాండ్ కూడా నాకు ఈ బాధ్యత ఇచ్చినప్పుడు వారు చెప్పినారు, కాదు నువ్వు ఎట్లయితే అనుకుంటున్నావు అట్లా సులభంగా లేదు, మంచిగా కష్టపడాలని చెప్పి వారు నాకు సూచన ఇవ్వడం జరిగింది. నేను వారికి ఇదే చెప్పినాను, అమ్మ 10 మంది కార్యకర్తలు మంచిగుంటే చాలు, మనం అందరినీ మోటివేట్ చేసి గెలుచుకోవచ్చు అని చెప్పి నేను వారికి భరోసా ఇప్పించినాను. గెలుచుకున్నాము, మీరు అందరు చూసినారు, 25,000 మెజారిటీతో గెలుచుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఈ మీటింగ్లో ఇంతమంది కార్యకర్తలు, అంత గట్టిగా ఉన్న కార్యకర్తలు ఇంతమంది ఉన్నప్పుడు మనం ఈ మున్సిపాలిటీస్ గెలుచుకున్నప్పుడు ఏమన్నా ఇబ్బంది ఉంటుందా? నిజంగా చెప్పండి. మంచిగా గట్టిగా చప్పట్లతోని గెలుస్తున్నాం అని చెప్పి ఒక స్ట్రాంగ్ మెసేజ్ నాకు ఇవ్వాలి మీరు అందరూ కూడా. మనం గెలుచుకున్న తర్వాత మీరు ఏదైతే అన్నారో, ఆఫీసర్స్ అయినా కానీ, పోస్టింగ్లోనైనా కానీ, నిధులలోనైనా కానీ.